శ్రీ గురుభ్యో నమః. 2024 January 11వ తేదీ గురువారంతో ప్రారంభమై 20వ తేదీ శనివారంతో అంతమయ్యేటువంటి ఈ రెండవ 10 రోజులలో మేషరాశిలో జన్మించినటువంటి జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 4 పాయింట్లో తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే 11వ తేదీ ఉదయం నుంచి 13వ తేదీ రాత్రి 11:35 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది 60%తో ప్రారంభమై 68%తో లబ్ధి పూర్తయిపోతుంది. అయితే లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో మాత్రం కొంత అనుకూలతలు అంటూ వస్తుంటాయి. ప్రారంభంలో కొద్దిగా గడబడిగా ఉన్నప్పటికీ కొంత నెగిటివ్ పాయింట్స్కు లబ్ధి ఏమైనా ఉంటుంది ఏమో అనేటువంటి ఒక జంకు భయం ఉన్నప్పటికీ కూడా లబ్ధి బాగా చక్కగా కొనసాగుతుంటుంది. మ్యాక్సిమం లాగినా కూడా 70% వరకే అనుకూలతలు ఉంటూ వస్తుంది. మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, ఇతర ఎలాంటి ఆలోచన ఉన్నప్పటికీ అలాంటి ఆలోచనలు సైతం కూడా చక్కగా ముందుకు వెళ్ళటానికి అవకాశాలు వస్తాయి. పైగా పండగ వాతావరణాన్ని కూడా రంగరించుకుంటూ కూడా ముందు కొత్త కొత్త ఆలోచనతో ముందుకు వెళ్ళటానికి అవకాశాలన్నీ కూడా అంది వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఇక రెండవ పాయింట్కి వస్తే 13వ తేదీ రాత్రి 11:35 నుంచి 15వ తేదీ రాత్రి 12:37 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది పరిపూర్ణంగా లబ్ధి కొనసాగేటువంటి అవకాశాలు ఎక్కువ. ఎలాంటి అంశాలైనా కావచ్చు, కొంచెం లాభదాయకంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు రావటంలో కానీ, లేక బాకీలు ఇవ్వవలసి ఉంటే ఇవ్వటంలో కానీ, బాకీ ఒక విధంగా తీరిపోయిందంటే కొంతవరకు మీకు లబ్ధి వచ్చినట్టే. ఎట్లా అంటే మనసు ప్రశాంతంగా ఉండగలుగుతుంది, హాయిగా నిద్రపోగలుగుతారు. కనుక ఏదో ప్రకారంగా లాభసాటి బేరంగా ఉంటుంది. ఇది 13వ తేదీ రాత్రి వరకు, అర్ధరాత్రి 12 గంటల 13వ తేదీ రాత్రి 11:35 నుంచి 15వ తేదీ రాత్రి 12:37 వరకు. ఈ సమయంలోనే సంక్రాంతి పండుగ కూడా చక్కగా జరిగిపోతుంది. 15వ తేదీ సంక్రాంతి, మకర సంక్రమణం, పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక ఉత్తరాయణ పుణ్యకాలం అనేది 15వ తేదీ సూర్యోదయం నుంచి ప్రారంభమై సూర్యాస్తమయం వరకు ఉంటుంది. మీరు ఏ ప్రాంతంలో ఉన్నవారైనా ఆ ఊరి సూర్యోదయం, ఆ ప్రాంత సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఉత్తరాయణ పుణ్యకాలం అంటూ ఉంటుంటుంది. చాలా వరకు 14వ తేదీ భోగి పండగ, 15వ సంక్రాంతి, ఇంకా క్రొత్త కొత్త ఆలోచనతో కొత్త నిర్ణయాలతో ముందుకు దూసుకుపోయే విధంగా లబ్ధి బాగా వచ్చే విధంగా అవకాశాలు ఉంటాయి. బట్ ఒక చిన్న విషయం, సంక్రాంతి అనగానే కొంత జూద సంబంధమైనటువంటి వ్యవహారాలు చాలా ఉంటాయి. అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి. లబ్ధి బాగా ఉంటుందనగానే జూదంలో ఏమన్నా లబ్ధి ఉంటుందేమో అనేటువంటి ఆలోచనలోకి కొంతమంది అప్పుడే వెళ్ళిపోతారు. కనుక అలాంటి వాటికి మాత్రం కొంచెం దూరంగా ఉండటానికే ప్రయత్నం అంటూ చేయండి. ఇక మూడవ పాయింట్కి వస్తే 15వ తేదీ అర్ధరాత్రి 12:37 నుంచి 18వ తేదీ ఉదయం 7 గంటల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కొంచెం ఖర్చు కనిపిస్తుంది. ఎడుతిరిగి పండగ వెళ్ళిపోతుంది. పండగ వెళ్ళిపోయిన తర్వాత కొంతవరకు బడలికి కూడా ఉంటుంది. ఈ బడలికతో పాటు చేతిలో కూడా దమ్మిడీలు కొంచెం తక్కువగా ఉంటాయి. ఒక్కోసారి అప్పు చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉంది. అయితే కొన్ని కొన్ని కార్యక్రమాలు భంగమయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని కార్యక్రమాలు వాయిదా పడే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్లకు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేకపోతారు. వెళ్దామని మాట ఇచ్చినా కూడా మాట తప్పిన వారు అవుతామని సారీ కూడా చెప్పేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైనా 16వ తేదీ, 17వ తేదీ ఈ రెండు రోజులు కూడా అనుకూలమైనటువంటి రోజులు కావు అనేది మాత్రం ఇంకా దాన్ని తప్పించలేం. ఇక చివరిగా ఉన్నటువంటి నాలుగో పాయింట్ 18వ తేదీ ఉదయం 7 గంటల దగ్గర నుంచి 20వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ఇది ప్రశాంతంగా ఉంటుంది. మనసంతా ఏదో క్రొత్త కోరికలతో కొంత ఊవిల్లూరుతుంటుంది. సుఖ సంతోషాలు చక్కగా ఉంటాయి. కొన్ని కొన్ని క్రొత్త నిర్ణయాలు తీసుకోవడానికి కొంగ్రొత్త ఆలోచనలు రంగనిస్తుంటారు. కొంత తెలియనటువంటి వ్యక్తులు కానీ తెలిసిన వ్యక్తులు కానీ ఎవరొచ్చినా వారిని సాదరంగా ఆహ్వానించి వారి నుంచి కొన్ని విలువైనటువంటి సమాచారం సేకరించడానికి మాత్రం నడుం బిగిస్తారు. సో మొత్తం ఈ మొదటి 11వ తేదీ నుంచి 20వ తేదీ దాకా కనుక ఒక్కసారి గమనిస్తే 14, 15 రెండు రోజులు చక్కగా అనుకూలంగా ఉంటాయి. అలాగే 19, 20 ఈ రెండు రోజులు కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంటాయి. అంటే 18వ తేదీ ఉదయం 7 గంటల నుంచి మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. కానీ 19, 20 రెండు రోజులు మాత్రం ఇంకొంచెం ప్రశాంతత ఎక్కువగా ఉండేటానికి అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా పండగ వాతావరణం కొంచెం జలసాలు జలసాలు చేస్తుంటారు. అయితే ఈ 10 రోజుల్లో కొన్ని వ్యతిరేక సమయాలంటూ ఉంటుంటాయి. ఆ వ్యతిరేక సమయాలు నక్షత్రమే తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి 15వ తేదీ ఉదయం 8:07 నుంచి 16వ తేదీ ఉదయం 6:10 వరకు పండగ రోజే ప్రారంభమవుతుంది. ఇప్పుడే కదండి బ్రహ్మాండంగా చెప్పారు. బ్రహ్మాండంగా ఇది ఈ సమయం దేనికి? కొన్ని కొంగ్రొత్త నిర్ణయాలు తీసుకోవటం, కొనుగోళ్లు అలాంటివి ఏదన్నా ఇంపార్టెంట్ అఫైర్స్ ఉంటే అలాంటి వాటికి కాకుండా రొటీన్ కార్యక్రమాలు మాత్రం చక్కగా ఈ సమయం వర్తిస్తుంటుంది. ఇక భరణి నక్షత్రంలో జన్మించిన జాతకులకి 16వ తేదీ ఉదయం 6:10 దగ్గర నుంచి 17వ తేదీ వేకుంజామున 4:38 వరకు ఇది అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము.
రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక కృత్తికా నక్షత్ర 1వ పాదంలో జన్మించిన మేషరాశి జాతకులకి 17వ తేదీ వేకుంజామున 4:38 నుంచి 18వ తేదీ వేకుంజామున 3:33 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అనుకూలమైనది కాదు, విసర్జనీయ సమయము, అన్ఫేవరబుల్ టైం. ఇవి నక్షత్రాల ప్రకారంగా చెబుతున్నటువంటి సమయాలు. ఇవి కాకుండా మరొక రెండే రెండు సమయాలు ఉన్నాయి. అవి ఏ నక్షత్రం వారికైనా ఆ సమయాలు వర్తిస్తాయి. అవి ఎప్పుడంటే 14వ తేదీ సాయంత్రం 6:27 ప్రారంభమై 15వ తేదీ వేకుంజామున 4:59 వరకు ఉంటుంది. ఇది విసర్జనీయ సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఇక రెండవ సమయం 17వ తేదీ రాత్రి 10:06 ప్రారంభమై 18వ తేదీ ఉదయం 9:22 వరకు ఉన్నది. ఇది వ్యతిరేక సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బంది పడాల్సినంత అవసరం లేదు. ఏదేమైనా ఈ రెండవ 10 రోజులలో కొన్ని జాగ్రత్తలు అంటూ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఎలాంటి జాగ్రత్తలు అంటే, జగద్రక్షకుడైనటువంటి శ్రీ సూర్య భగవానుడు ఆయనే గ్రహరాజు. అలాంటి గ్రహరాజు మీకు దశమ స్థానంలోకి వచ్చేస్తున్నాడు, మకర రాశిలోకి, 10th house. ఆయన ఒక నెలపాటు అక్కడ ఉంటాడు. ఏదో ఆయన మటుకు ఆయన కొంత అనుకూలతను ఇవ్వటానికంటూ ప్రయత్నం చేస్తుంటాడు. అయితే ఇతర గ్రహాలు అనేటువంటి కొన్ని వ్యతిరేకిస్తుంటాయి కనుక అలాంటి వ్యతిరేకతను జాగ్రత్తగా గమనించుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. అందుకే సంక్రాంతి రోజున సంక్రాంతి పుణ్యపురుషుడు జగద్రక్షకుడు శ్రీ సూర్య భగవానుడు చక్కగా ఉదయాన్నే ఆయన తూర్పు దిశలో కనపడతాడు కనుక చక్కగా నమస్కరించుకొని పరిపూర్ణంగా ఆ స్వామిని దర్శించుకుంటూ మీ కష్టాలను చెప్పుకోవడానికి ప్రయత్నం అంటూ చేయండి. 15వ తేదీ సంక్రాంతి పర్వదినం. ఆ రోజే సోమవారం ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా పుణ్యకాలం అంటూ ఉంటుంది. అయితే విసర్జన సమయాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ విసర్జన సమయాల్లో కొన్ని క్రొత్త కార్యక్రమాలకి పునాదులు వేయకుండా పాత కార్యక్రమాలు మాత్రం అలాగే రొటీన్గా నడుపుకుంటూ పోవచ్చు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అయితే వీక్షకుల గమనిక ఏమిటంటే, how is 2024 ఎలా ఉంటుంది అనేది నేను వీడియో చేశాను. కానీ ఈ హోమాల కార్యక్రమాల వలన వాటిని అందించలేకపోయాను. అవి వీడియోలు మాత్రం ఉన్నాయి. దానికి ఒక చక్కటి పరిహారం కూడా ఉంది. ఆ పరిహారం కూడా ఇంకా సమయం కూడా ఉంది. అయితే భక్తి టీవీలో మాత్రం January 1వ తేదీ నుంచి అని చెప్పాను. అది ఉత్తరాయణం నుంచి ఆ పరిహారం పాటించాల్సిన అవసరం ఉంది. ఆ వీడియో కొద్దిగా ఈ రాశి ఫలితాలు కాగానే వస్తుంది కనుక పని ఒత్తిడి వలన అది పబ్లిష్ కాలేకపోయింది, చింతిస్తున్నాం. కనుక 2024 ఎలా ఉంటుంది అనేటువంటి విషయంలో కొంచెం ఆలోచన చేస్తూ పావులు కదుపుకుంటూ ముందుకు వెళ్తే చక్కటి స్థితిగతులతో ముందుకు వెళ్ళటానికి అవకాశాలన్నీ అంది వస్తాయి అని చెప్పటంలో సందేహం ఎంత మాత్రం లేదు. శుభం.